ధర్మవరం నియోజకవర్గం తాడిమర్రి మండలం మరిమేకలపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి, ధర్మవరం నియోజకవర్గం శాసనసభ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్కి డప్పులతో హారతులతో గ్రామానికి ఘన స్వాగతం పలికారు. అనంతరం అభ్యర్థులు ఇంటింటా ఓట్లు అభ్యర్థిస్తూ పార్లమెంట్ అభ్యర్థి సైకిల్ గుర్తుకు, శాసనసభ అభ్యర్థి కమలం గుర్తుకు ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శాసనసభ్యుడిగా నేనే వస్తాను. కలిసి మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా.
నలభై డివిజన్ ప్రచార ప్రచారంలో భాగంగా ఇంత గా- భారీ ఘన స్వాగతం పలికిన శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన తర్వాత లోకల్ సమస్యలు చాలా తెలిసాయి. ముఖ్యంగా నడిమొంక గత వర్షాలు వచ్చినప్పుడు పొంగి పొర్లింది. పొంగి పొర్లినప్పుడు మొత్తం ఇల్లు లేకంత నీళ్లు వచ్చినాయి. కేవలం ఇది ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఇబ్బంది వల్ల, ఎమ్మెల్యే చేతకానితనం వల్ల ఈ సమస్య తలెత్తింది. ఇక్కడ రిటైనింగ్ వాల్ ఒకటి కట్టించేస్తే వాటర్లు ఇళ్ళలోకి వచ్చేట్టు కాదు. గత ఎన్నికల్లో ఆయన ప్రచారంలో భాగంగా నడిమొంకలో రిటైనింగ్ వాల్ కట్టిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది.